హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ముప్పై శాతం ఐఆర్ అయితే ప్రకటించండి అంటూ చంద్రబాబును కలిసిన ఉద్యోగులు అంటూ అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. విద్యారంగ సమస్యలపై ఉపాధ్యాయులతో చర్చించాలంటూ ఎస్టీయు తీర్మానం చేసింది. విద్యారంగానికి సంబంధించిన సమస్యల పరిష్కారానికి ఉపాధ్యాయులతో ప్రభుత్వం చర్చించాలంటూ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో తీర్మానించినట్లు రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఎస్టీయు అధ్యక్షుడు ఎల్ సాయి శ్రీనివాస్ తెలిపారు. ఉపాధ్యాయులపై యాప్ల భారం తగ్గించేలాగా చర్యలు తీసుకోవాలని కోరారు. ఇక అలాగే కొఠారి కమిషన్ సిఫార్సుల ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగానికి బడ్జెట్ కేటాయించాలన్నారు. ఇక అలాగే పన్నెండవ పీఆర్సీ ఆలస్యమవుతున్నందున వెంటనే ముప్పై శాతం మధ్యంతర భృతి ప్రకటించాలని, పురపాలక ఉపాధ్యాయులకు పదోన్నతులు, బదిలీలు చేపట్టాలన్నారు. ఇక సిపిఎస్ను రద్దు చేసి పాత పింఛన్ విధానాన్ని అమలు చేయాలని అడిగారు. అలాగే సిబిఎస్ఈ విధానం తొలగించి రాష్ట్ర పరీక్షా విధానం అమలు చేయాలంటూ ఆదివారం ఓ ప్రకటనలో అయితే పేర్కొన్నారు. సో దీనిపై ప్రభుత్వం మరి ఏ విధమైన నిర్ణయం తీసుకుంటుంది ఏంటి అనేది అయితే తెలియాల్సి ఉంది. రీసెంట్గానే ఐఆర్కి సంబంధించి మధ్యంతర భృతిపై అయితే కనుక ప్రభుత్వ ప్రకటన అయితే ఒకసారి చేశారు. అయితే ఇప్పుడు దాన్ని మరింత పెంచి ముప్పై శాతం మధ్యంతర భృతి అయితే కనుక ఇవ్వాలని చెప్పి ఉద్యోగులు అయితే అడుగుతూ ఉన్నారు. ఎందుకు అని చూస్తే పన్నెండవ పీఆర్సీ గత ప్రభుత్వంలోనే పన్నెండవ పీఆర్సీ కమిషన్ నియమించినప్పటికీ కూడా వారికి స్టాఫ్ని కేటాయించలేదు, ఆఫీస్ కేటాయించలేదని చెప్పేసి చాలా ఆలస్యం అయితే జరిగింది. సో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పన్నెండవ పీఆర్సీ త్వరగా అయితే అమలు చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఇప్పటికీ ఆలస్యం అవుతూ ఉండడంతో ప్రస్తుతం అయితే ఈ మధ్యంతర భృతి ఐఆర్ అయితే ముప్పై శాతం కావాలని అయితే ఉద్యోగులు అడుగుతున్నారు. మరి దీనిపై ఏ విధంగా ప్రభుత్వం స్పందిస్తుంది అనేది చూడాల్సి ఉంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ ద్వారా మీకైతే తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.